ఆల్కాట్ గార్డెన్స్ ఐఎల్‌టిడి జంక్షన్ సమీపంలో ఉన్న ఆర్‌సిఎం ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఉల్లాసంగా, ఉత్సాహంగా జరిగింది. స్థానిక గౌతమ్ ఘాట్ అరుణ ప్యాలెస్లో గురు రెసిడెన్సీ కన్వెన్షన్ సెంటర్లో ఆనాడు పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థిని విద్యార్థులందరూ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆనాడు తాము చేసిన అల్లరిని, గడిపిన రోజులను గుర్తు చేసుకుంటూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులయ్యారు. తమ స్నేహితుల క్షేమ సమాచారం, వారి కుటుంబ సభ్యుల వివరాలను తెలుసుకొని ఆనాటి స్నేహాన్ని అలాగే కాపాడుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం తమకు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులు అక్బర్, త్రీనా, తిరుమలేశ్వరరావు, విజయలక్ష్మిలను ఘనంగా సత్కరించారు. వారు విద్యార్థులతో తమకు ఎదురైన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. మళ్లీ మళ్లీ ఇలాగే విద్యార్థులంతా క్రమం తప్పకుండా కలుస్తూ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు.
పంతొమ్మిది వందల తొంభైలో ఆర్సీఎం హై స్కూల్లో చేరాను. అప్పటికి నా చదువు అయిపోయి, ఇప్పుడు ఈ కథ అంతా ఎవరికి చెప్పలేదు. నేను మీరు సావకాశంగా ఏసీ రూమ్లో కూర్చున్నారు కదా అని చెప్పి చెప్తున్నాను. అయితే అంటే కొంచెం ఇంకా సూర్యుడు కనిపిస్తున్నాడు, అందుకోసం చెప్తున్నాను. అయితే అంతకుముందు పది సంవత్సరాలు చదువు అయిపోయి ఖాళీగా రోడ్డు పడి తిరుగుతున్నాను. రోడ్డు పడి తిరగలేదండి, చిన్న ట్యూషన్స్ అంటూ మొదలుపెట్టాను. ట్యూషన్స్ ఒకటి మరొకటి కడియం అంతా వేలేసాను. అయిపోయింది. తొంభైలో స్కూల్కి వచ్చాను నేను. స్కూల్కి వచ్చేటప్పటికి నాకు మొట్టమొదటి రాగానే కనిపించినటువంటి వాళ్ళు ఎవరు అంటే విజయలక్ష్మి టీచర్ గారు. మొట్టమొదటి టెన్త్ క్లాస్ రూమ్లో కూర్చొని పుస్తకాలు అమ్ముతున్నారు ఆవిడ. మీకు తెలుసు కదా, ఉపాధ్యాయ వృత్తి చేస్తున్న పనేమో పుస్తకాలు అమ్మడం. మరి ఆ స్టూడెంట్ తప్పదు. ఆ రెండు మాస్టర్ మీరు రెండు ఇలా వచ్చారని చెప్పి ఆవిడ ఫస్ట్ welcome, ఆవిడ welcome తోటి ఇక్కడ దాకా వచ్చానేమో నేను. తర్వాత మోహన్ మాస్టర్, తర్వాత పెద్దలు మాస్టర్. అయితే తొంభై తొంభైలో ఏం చేశారంటే నాకు చేరిన తర్వాత ఈ మాస్టర్ అసలు ఏదైనా మాట్లాడతారా, చెప్తారా చెప్పరా అని చెప్పి పనికిరాని క్లాసులు, అంటే పబ్లిక్ పరీక్ష లేనటువంటి క్లాసులు, ఒక నైన్త్ క్లాసు, ఒక ఎయిత్ క్లాసు, రెండు సిక్స్త్ క్లాసులు ఇచ్చారు. సెవెంత్ క్లాస్ ఇవ్వలేదు మళ్ళీ, ఎందుకంటే సెవెంత్ క్లాస్ పబ్లిక్ పరీక్ష నేను చెప్పనని, చెప్పలేనేమో అని అయిపోయింది. ఒక మూడు నెలలు చూసేటప్పటికీ అమ్మో వీడు గట్టిగా అరుస్తున్నాడు రా బాబు, ఇక్కడ అరిస్తే అక్కడ దాకా వినిపిస్తుంది, ఇప్పుడు సెవెంత్ క్లాస్ ఇచ్చేసి అని చెప్పి సెవెంత్ క్లాస్ ఇచ్చేసారు. అలా అని చెప్పి నైన్త్ క్లాస్ తగ్గించలేదు, నైన్త్ క్లాస్ ఉంది. అదే ఇప్పుడు ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అప్పుడు నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లల్లో బహదూర్ పేరు తెలిసి ఉంటుందా, ఎటువంటి పిల్లలు కొంతమంది తులసి వీళ్ళందరూ ఉండేవారు. వాళ్ళకి పాఠం చెప్తుంటే ఈ లోకమాన్యులు తిలక్ అని చెప్పి నైన్త్ క్లాస్లో పాఠం ఉంటుంది. ఆ పాఠం చెప్తుంటే నేనేదో కొంత పాఠాన్ని ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యి వచ్చి ఇక్కడ పాఠం చెప్పడం. అంతకుముందు అయితే స్కూల్ క్లాసులో పిల్లలందరినీ కంట్రోల్ చేశాను, కానీ ఏంటంటే అంతకుముందు ప్రైవేట్లు చెప్పాను కాబట్టి.